Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఏ క్షణాన అయినా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. ఇద్దరు కమిషనర్ల నియామకం ఖరారు కావడంతో మరికొన్ని గంటల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. ఒకవేళ నేడు షెడ్యూల్ విడుదల కాని పక్షంలో పదహారవ తేదీన విడుదల కానుంది. మొదటి విడత ఎన్నికల్లో తెలంగాణ, ఏపీలో జరగనున్నాయి. పలు రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల సన్నద్ధతపై ఎన్నికల సంఘం బృందం పరిశీలన అనంతరం నోటిఫికేషన్ వెలువడాల్సి ఉందని, అయితే ఎన్నికల సంఘం బుధవారం జమ్మూ కాశ్మీర్లో పర్యటించడంతో ఇక నోటిఫికేషన్ వెలువడమే తరువాయి అని జాతీయ మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. కాగా సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగులోగా జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించి రాష్ట్ర హోదాను వీలైనంత త్వరగా పునరుద్ధరించాలంటూ సుప్రీంకోర్టు గతేడాది కేంద్ర ప్రభుత్వానికి సూచించింది. ఈ నేపథ్యంలో అక్కడి పరిస్థితులను పరిశీలించేందుకు ఎన్నికల సంఘం బృందం బుధవారం అక్కడ పర్యటించింది. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ భద్రత పరిస్థితిని సమీక్షించిన అనంతరం జమ్మూ కాశ్మీర్లో లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలా లేక వేర్వేరుగా నిర్వహించాలా అనే దానిపై ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంటుందని వెల్లడించారు. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.